హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినినండి. ఇలా నేను మొత్తంగా ఈరోజు నా మందిరాన్ని క్లీన్ చేసుకునే వీడియో పెడుతున్నానండి. ఎవరికైనా నచ్చితే లైక్ చేయకుండా ఉండొద్దండి. దీన్ని స్కిప్ చేయకుండా చూడండి. కొంచెం మీకేమైనా పనికొస్తుందేమో. సరే, అలాగే ఎందుకంటే అన్ని వీడియోలు అందరూ పెడతారండి క్లీనింగు. నేను కూడా మా ఇంట్లో నేనెలా చేసుకుంటానో నా స్టైల్‌లో అనేది మీకు చూపించానండి. నచ్చితే లైక్ చేయడం మానొద్దు. సరేనండి, వ్లాగ్‌లోకెళ్ళిపోదాం. ఇలా మొత్తంగా క్లీన్ చేసుకొని ఉన్న సామాన్లు చిన్న, పెద్ద అన్నీ తెచ్చుకున్నానండి. కౌంటర్ టాప్ మీదకి మొత్తం కిచెన్ ప్లాట్‌ఫామ్ మీదకి మార్చేశానండి. అక్కడ నాకు ఎక్కువ ప్లేస్ ఉండదండి. అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకొని చక్కగా తోముకుందామని ఫోటోలన్నీ తుడిచి బొట్లు పెడదామని. ఈరోజు శనివారం అండి. నేను ఇది చేసిన రోజు శనివారం అండి. ఇంకా శనివారం నేను ఇంకా పగలు దీపం పెట్టలేదండి. పొద్దున దీపం పెట్టలేదు. బ్రహ్మముహూర్తంలో పెట్టలేదు. అంతా పనులు చేసుకుంటూ అంతా అయిపోయేసరికి 10 అయిందండి నాకు. పొద్దున 10 అయింది. అంతా ఇదంతా చాలా పనుంటది కదండీ. తోమటం, కడగటం, తుడవటం, బొట్లు పెట్టడం అన్నీ ఉంటాయండి ఇందులో. చూడండి. ఇలా నేను ఎలా క్లీన్ చేసుకుంటానో పీతాంబరితో, కోల్గేట్ పేస్ట్‌తో, రూపేరితో అన్నిటితో కలిపి చేసుకుంటానండి. కానీ ముందు చేతికి గ్లౌజులు వేసుకోవాలండి. చేతికి గ్లౌజ్ వేసుకోకపోతే ఇంకా మన చేతులు ఉండవండి ఇంతగనం తోమితే. కానీ నేను గ్లౌజులు వేసుకున్నా కూడానండి అంత చక్కగా తోమలేనండి. ఎందుకంటే గ్లౌజులు ఉంటే నాకు తోమటం సరిగ్గా రాదండి. అది మీకు చూపించే వరకే నేను వాడతానేమో గానీ చేత్తోనే తోమేస్తానండి. నేను ఎక్కువ శాతం చేత్తోనే క్లీన్ చేస్తాను. అసలు నాకైతే గోర్లే పెరగవండి చెప్పాలంటే. ఎందుకో ఇగో మందిరమంతా ఇలా క్లీన్ చేసండి. కొంచెం బ్లౌజులు ఉండేనండి నా దగ్గర. గ్రీన్ బ్లౌజు, ఒకటి యెల్లో బ్లౌజు ఉంటే కింద పేపర్ పెట్టి పెడతానండి. కింద పేపర్ పెట్టి పైన క్లాత్ పెట్టేస్తాను. జాగ్రత్తగా చూసుకుంటా అండి. క్లాత్ పెట్టినా కూడా నేను దీపాలు పెట్టినా కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాను నేను. ఇలా శుభ్రంగా అన్నీ తోముకున్నానండి. చూడండి. ఇవన్నీ నెమ్మది నెమ్మదిగా, నెమ్మది నెమ్మదిగా క్లీన్ చేసుకున్నానండి. అన్ని దీపాలు నా దగ్గర చాలా రకాలున్నాయండి. 5, 6 రకాలున్నాయి. ఇక్కడ అన్నీ అంటే అన్నీ నా దగ్గర ఉన్నయన్నీ తీసి తోమలేదండి. నేను పూజలో ఏమేమైతే వాడతానో ప్రతిరోజు అవే తోమానండి. ఇవన్నీ చూస్తుంటే ఎప్పుడు తోమాలా? ఎప్పుడు చేయాలా? పూజ ఎప్పుడవుతుంది? అనే బాధ కలుగుతుందండి. కానీ నేను మొత్తం పనంతా చేసిన తర్వాత చాలా తృప్తిగా అనిపిస్తదండి. ఒక్కరోజు నేను బ్రహ్మముహూర్తంలో లేచి పని చేయకపోతే ఏమవుతుంది? దీపారాధన చేయకపోతే ఏం కాదు. కానీ క్లీన్ చేసుకొని పొద్దున్నుంచి దేవుడి ధ్యానంలోనే ఉన్నాను కదండీ! దేవుడికే పనులు చేసుకుంటూ ఉన్నాను కదా! లేట్ అయినా వెంకటేశ్వర స్వామి ఒప్పుకుంటాడండి నన్ను. నేను ఇన్ని పనులు ఆయన సేవలోనే ఉన్నాను కాబట్టి ఆయన ఒప్పుకుంటాడండి నన్ను. అందుకనే నేను నెమ్మదిగా ఇవన్నీ కోల్గేట్ పౌడర్‌తో తోమానండి. కొన్ని పీతాంబరి అవన్నీ ఏసి అన్ని సామాన్లు ఇలా తోముకొని చక్కగా బొట్లు పెట్టుకున్నా అండి. ఒక్కొక్కటి, ఒక్కొక్కటి, ఒక్కొక్కటి చేసేసరికి నిజంగా 4 గంటలు పట్టిందండి నాకు. 4 గంటలు పడుతుంది. ఇగో ఇలా నేను పీతాంబరి మొత్తం నేను బయటికి తీస్తానండి. లిక్విడ్ తీసేసి ఒక డబ్బాలో పోసుకొని, ఇలా ముంచి బయటికి తీస్తానండి. ఆ లిక్విడ్ మాత్రం కొంచెం దాచుకుంటానండి. 2, 3 నెలలు పనికొస్తుంది మనకు ఆ లిక్విడ్. అలా ముంచి బయటికి తీసి కాస్త మనము అది లిక్విడ్ ఉంటుంది కదండీ! విమ్ లిక్విడ్ అదేసి ఇలా కొత్త బ్రష్‌తో తోమాలండి. తోముకుంటే తెల్లగా ఎళ్తాయండి. ఇవన్నీ ఒక వారం రోజుల దాకా మళ్ళీ ముట్టుకోనండి. వారం రోజుల దాకా అస్సలు ముట్టుకోను. కానీ నెలకోసారి, చేతనైతే 2 నెలలకోసారి. 2 నెలలు కూడా పడుతుందండి. మొత్తం నేను మందిరం తుడవాలంటే 2 నెలలు కూడా పడుతుంది. ఎందుకంటే మొత్తం తీయాలండి. నాకెక్కువ ప్లేస్ ఉండదక్కడ. తీయాలని కానీ, ఏదన్నా చేయాలన్నా కూడా కొద్దిగా ప్లేస్ కావాలండి మనకక్కడ. అందుకనే నేను నెమ్మదిగా ఎవరు లేనప్పుడు చేసుకుంటానండి. అదంతా మా సార్ ఎళ్ళిన తర్వాత వాళ్ళు బయటికెళ్ళిపోతే కానీ నాకు ఈ పనంతా కుదరదండి. కాస్త కాస్త ఇంకా మావోడు కొద్ది కొద్దిగా వీడియో తీసాడండి అక్కడక్కడ. అప్పటికి నా ఓపిక నశిస్తూ ఉందండి. ఇంకా వీడియో వద్దు, నా వల్ల కాదు, ఇవన్నీ తోముతున్నాను కదా! ఇంత పెద్ద వీడియో పెట్టుకున్నానా ఇవాళ అనుకున్నానండి. ఒకటి మనం అందులో ఒక్క పొద్దండి. ఏది తినకుండా చేశానండి నేను. పొద్దుటి నుంచి నిజంగా ఏది తీసుకోలేదండి అస్సలు కూడా. అందుకనే కాసింత మావోడు జ్యూస్ తీసిచ్చాడండి. జ్యూసు, బత్తాయి జ్యూస్ ఉంటే అది పెట్టిచ్చాడండి నాకు. అది చేసి తను ఒక లిక్విడ్ తాగమ్మా, ఏదన్నా ఒకటి లిక్విడ్ తీసుకోవచ్చుగా, నువ్వు టిఫిన్ అయితే చేయట్లేదు కదా! అని పిల్లలు పోరు పెట్టారండి తర్వాత. సరే అనని చెప్పి ఇంకా తీసుకొని తర్వాత ఈ పనంతా చేసుకున్నానండి. నేను బీపీ టాబ్లెట్లు వాడతాను కాదండి. అందుకనే నేను పొద్దున్నే మెడిసిన్స్ వేసుకుంటాను కాబట్టి నేను ఏదన్నా తినే వేసుకుంటానండి. కాకపోతే నేను ఇలాంటి పనులు చేసినప్పుడు నాకు మెడిసిను అలాంటివి ఏమీ గుర్తుకు రావండి. కానీ నా పిల్లలు కొంచెం గుర్తు చేసి ఇస్తారండి నాకు. దానికైతే నేను సంతోషిస్తానండి. ఎందుకంటే ఈ పనిలో మునిగిపోతేనండి మనకి ఈ బియ్యం అన్నీ దేవుళ్ళకు మనం కింద ప్లేట్‌లో పెట్టి దీపారాధన అవన్నీ దీపాలకు, అమ్మవారి దీపానికి వాడతాను కదండీ బియ్యము. ఆ బియ్యం అన్నీ ఒకరోజు శనివారం రోజు ఏదైనా చూసి పప్పుచారు పెట్టుకున్నప్పుడు ఆ బియ్యం వాడతానండి నేను, వండుకుంటాము. ఇలా గంధం పెట్టుకుంటానండి మంచిగా అన్నిటికి. చేతులు మాత్రం శుభ్రంగా కడుక్కోవాలండి అంతా అయిన తర్వాత. ఎందుకంటే మనకి చేతులు గోళ్ళకు ఉండిపోతాయండి అవి. ఆ లిక్విడ్‌లన్నీ ఉండిపోతే బావుండదండి. అందుకే చేతులు శుభ్రంగా కడుక్కోవాలండి. ఎన్ని ఎన్ని అంటే నిజంగానండి మీకు అక్కడ చిన్నగా ప్లేస్ ఉంది కాబట్టి నేను మొత్తం కవర్ చేయలేదండి. కానీ నా దగ్గర చాలా సామాన్లున్నాయండి. దేవుడి సామాన్లు చానా. నేను పూజలు ఎక్కువ చేస్తాను కాబట్టి ఏదన్నా ఒక పట్టు చీర కొనుక్కోవాలంటే ఆలోచిస్తానండి. ఏదన్నా ఒక రూ. 1000 పెట్టి చీర తీసుకోవాలని ఆలోచిస్తాను కానీ, దేవుళ్ళకనంటే మాత్రం నేను అస్సలు ఆలోచించనండి. అందుకనే అన్నీ తీసుకుంటాను. నాకు కనపడ్డయల్లా తీసుకోవాలనిపిస్తది కానీ, అన్ని కోరికలుంటాయి కానీ, అవన్నీ తీరాలి కదండీ మనకి. దేవుడికి కనపడ్డయల్లా తీసుకోవాలని ఉంటది. ఎవరికైనా ఉంటది. చక్కగా అన్ని సామాన్లు వెండి అన్నీ ఇత్తడి కానీ ఏదైనా కూడా మనకి తీసుకోవాలని ఆడవాళ్ళకి చాలా ఆశగా ఉంటదండి. కానీ నాకు అదే కోరికుంటది. కాబట్టి నేనెప్పుడూ తీసుకుంటూ ఉంటాను. అప్పుడప్పుడు ఏదో ఒకటి కొత్తవి మారుస్తూనే ఉంటాను.
కానీ ఇప్పుడు ఈ మధ్యలో ఎక్కువ తీసుకోవట్లేదండి. కొంచెం టైట్‌గా ఉంది మాకు. మామూలుగా ఏదైనా పండగలొచ్చినప్పుడు ఏదైనా చీర తీసుకోవడానికి నేను వెనక్కెళ్ళిపోతానండి. వద్దు చీరలు చాలా ఉన్నాయి ఎందుకు అని దేవుడి సామాన్లు ఏదైనా ఉంటే చిన్న చిన్నవి, చిన్న చిన్నవి ఉన్నాయండి నా దగ్గర. మొత్తం పెద్ద వ్లాగ్ చేస్తానండి. దీనికి ఎప్పుడైనా నాకు కుదిరినప్పుడు చేస్తానండి. ఇలా అన్నీ తోముకున్న తర్వాత బొట్లన్నీ పెట్టుకొని మంచిగా ఇక్కడికొచ్చి సదిరేటప్పుడు నాకంత ఓపిక లేదండి. ఇంకా మీరు వీడియో తీయొద్దు, మీకు దండం పెడతాను నాన్న, నాకంత ఓపిక లేదు. వీడియో చేస్తూ చేసేంత ఓపిక పోయిందండి ఇంగప్పటికి. మావాడు కూడా ఇంకా వద్దు మమ్మీ, సరేలే నువ్వు వెలిగించుకో, ఇంకా దీపారాధన చేసుకో. పిండి దీపారాధన అండి స్వామివారికి చక్కగా చేసుకున్నానండి. ఎంత మంచిగా చేసుకున్నా అంటే ఆ మందిరం అంతా చూసి ఇంకా ఆకలి వేయట్లేదండి నాకు అస్సల. పిండి దీపారాధన చేస్తానండి నేను శనివారం రోజు. కానీ నేను ఎప్పటికప్పుడు నాకు పిండి దీపారాధన ఎక్కువ ఇష్టమండి. నేను ఎప్పటికప్పుడు స్వామివారికి పెడుతూనే ఉంటా. కానీ శనివారం మాత్రం నాకు స్పెషల్‌గా ఉంటదండి. అది మాత్రం నాకు చాలా ఇష్టం అలా పెట్టుకోవడం. బియ్యపిండి అయిపోయిందండి. కొద్దిగే ఉంటే అక్కడ దేవుడి మందిరం దగ్గరే అక్కడే దీపారాధన చేసుకున్నా అండి. మా పాప అన్నది, "ఇంక లేవకమ్మా నువ్వు, ఇంక అక్కడే" అని లేవకుండా ఇంక వాళ్ళే అందిస్తూ చాలా సాయం చేశారండి ఇద్దరు పిల్లలు కూడా నాకు. కానీ తోమటం, కడగటం మన పనే కదండీ. మిగతాయి చిన్న చిన్న పనులన్నీ సాయం చేశారండి. మా వాడు మాత్రం ప్రసాదాలు చేశాడండి ఆ రోజు. పులిహోర, పాయసం తనే వండాడని తన చేతుల మీదుగా వండాడు. నాకు చాలా సంతోషం అనిపించింది. నేను ఇంత పనులు చేస్తూ నా పిల్లలు, నా కొడుకు ప్రసాదం చేశాడని పొంగిపోయానండి ఆ రోజు. నిజంగా చెప్తున్నానండి. ఎంతో సంతోషం వేసింది. పిల్లలు ఇలా సహాయం చేస్తే అప్పుడప్పుడు మనకి పండగల్లో, ఈ పూజల్లో పిల్లలు హెల్ప్ చేయాలండి. అలా మనం చేపించాలండి వాళ్ళతోటి. మనం చేస్తుంటేనే వాళ్ళకి అలవాటైతదండి. మనం చేయకుండా వాళ్ళని చేయమంటే ఎలా అలవాటైతుంది పిల్లలకి? పూజలని ఏదైనా అప్పుడప్పుడు దగ్గరికి పిలిచి ఇది చెయ్యి నాన్న, అది చెయ్యి అని చెప్పి పిల్లలు ఎవరున్నా చిన్న, పెద్ద కొంచెం నేర్పించాలండి. నేర్పిస్తే వాళ్ళు కూడా నేర్చుకొని వాళ్ళకి కూడా సంతోషంగా ఉంటదండి. మన సాంప్రదాయాన్ని పోగొట్టొద్దండి మనము. ఈ సాంప్రదాయాన్ని చాలామంది పాటిస్తున్నారండి. ఎంతమందో ఎన్ని పూజలు చూస్తానండి నేను. అసలు నేను చేసేది చాలా తక్కువ అనిపిస్తదండి నేను వాళ్ళకి. నాకొచ్చింది నేను చేస్తున్నా అండి. ఇంతకంటే ఎక్కువ నాకు మంత్రాలు అలాంటివి ఏమీ రావండి. నా దగ్గర భక్తి మాత్రమే ఉంది. నేను శుభ్రం చేసుకుంటాను. ఏదైనా నీట్‌గా చూసుకొనే పెట్టుకుంటానండి. ఎప్పుడన్నా ఎనక ముందు వీడియోలో అంటే వాళ్ళు ఎడిట్ చేస్తారు కదండీ పిల్లలు. నేను చేయను కదా! వాళ్ళు ఏం చేసినా ఎనక ముందు చేసినా కూడా మీరు ఇలా చేసింది, అలా చేసిందని ఏమీ అనుకోవద్దండి. స్వామివారికి కావాల్సిందే భక్తి అండి. ఎప్పుడూ కూడా దేవుడి దగ్గర కావాల్సింది మనకి భక్తి. ఆ భక్తితోటే పని చేసుకోవాలండి. ఏ పని చేసినా కూడా. చూడండి మా వోడు ప్రసాదాలు తయారు చేసి ఇచ్చాడండి. ఇది మామిడికాయ పులిహోర అండి. మామిడికాయ పులిహోర, మామిడికాయ గుజ్జు తీసి నేను బాటిల్‌లో దాచిపెట్టుకున్నానండి. అది మాత్రం మావోడు మంచిగా తీసి పులిహోర చేసిచ్చాడండి. వెంటనే కొబ్బరికాయ కొట్టుకున్నా అండి. స్వామివారి దీపం పెట్టుకొని ఇలాగా మంచిగా చేసుకున్నానండి. ఆ రోజు ఆనందంగా అనిపించిందండి. నిజంగా స్వామివారికి ఇలా చాకరీ చేసుకోవడం నా నిజంగా పూర్వజన్మ ఫలమే అనుకుంటానండి. నేను వెంకటేశ్వర స్వామికి ఇలా ఆనందంగా పూజలు చేసుకోవడం మాత్రం ఆయనిచ్చిన వరమేనండి ఇది.
ఆయన్ని చూస్తూ నేను ఎన్ని పూజలన్నా చేయగలనండి. నాకు ఈ పూజలు ఇన్ని వస్తాయి, ఏదో ఒకటి మా అమ్మ మంచిగా చేసుకుంటుంది కదా అన్నట్టే మావోడు నన్ను వీడియోలోకి తీసుకొచ్చాడండి. ఇలా పనంటే ఇంట్రెస్ట్ ఉంటదండి నాకు. మనకి ముందు ఇంటి మీద ఇంట్రెస్ట్ కావాలండి. పూజల మీద ఇంట్రెస్ట్ ఉంటేనే చేయగలమండి. లేకపోతే చేయలేమండి మనము. ఇంట్రెస్ట్ ఉండి మంచిగా చేసుకోండి. ప్రతి ఇంట్లో వారానికి ఒక్కరోజన్నా మనం పిండి దీపారాధన చేసుకోవాలండి. కానీ మామిడికాయల సీజన్‌లో మాత్రం స్వామివారికి మామిడికాయలు పెట్టాలండి. మనం ఖచ్చితంగా పెట్టాలండి. అలాగే పానకం, వడపప్పు అన్నీ రెడీ చేసి ఇచ్చారండి మా వోడు. నిజంగా ఇలా ధూప, దీపం అన్నీ చేసుకొని నైవేద్యాలు పెట్టుకున్న తర్వాత ఎంత ఆనందం అనిపించిందంటేనండి, చేసిన పని అలసట మొత్తం పోయిందండి నాకు. అలసట లేదండి. ఇంకా చాలా ఆనందంగా అనిపించింది నాకు. ఇంక నాకేమి వద్దండి. అన్నం గట్రా ఏది వద్దు అనిపిస్తూ ఆ ఒక్క పూట తినేది కూడా తినకపోయినా పర్లేదనిపిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.